భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా 5 రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి.
ఒక ఎస్సీ సామాజిక వర్గంగా పుట్టి మీరు ఇలా మాట్లాడడం చాలా తప్పండి చంద్రశేఖర్ గారు. బిచ్చగాళ్ళకి వేయలేదండి, మేము పేదలకు అందిస్తున్నాం. 5 రూపాయల భోజనం అనేది పేదలకు అందిస్తున్నాం. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు పేదలకు పెట్టారు. అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం పేదలకు పెట్టారు. ఎన్నో వేల మంది తిన్నారు. 3 పూట్ల పస్తుండకుండా తిన్నారు ఆ అన్నా క్యాంటీన్ ద్వారా. ఒక పూటకు 5 రూపాయలు పెడితే కడుపు నింపుకునే వాళ్ళు పేదలు. మీరేమన్నా జేబుల నుంచి తీసి పెట్టారా మీ నియోజకవర్గంలో? మీరు పెట్టలేదు కదా. గవర్నర్ గారు అసెంబ్లీలో ప్రసంగిస్తుంటే మీకు మాత్రం చాలా ఇదిగా ఉండింది. 2014లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు అది అన్నా క్యాంటీన్ అనేది. మీ నియోజకవర్గంలో ఎంతమంది తింటున్నారో, వేల మంది తింటుంటారు. అప్పుడు నియోజకవర్గంలో చాలా మంది తిన్నారేమో, వేల మంది తిన్నారు. ఎస్, ఇది చాలా గొప్ప కార్యక్రమమే అన్నా క్యాంటీన్ అనేది. మీ జేబుల నుంచి ఆడ తీయలేదు కదా, ప్రభుత్వం తీసుకొని వస్తుంది కదా. మరి మీకేంటి? మీ నియోజకవర్గం మీరు ఎప్పుడు పెట్టలేదు కదా. మీ నియోజకవర్గంలో 10 మంది కన్నా పెట్టారా? మీ జేబుల నుంచి ఖర్చు పెట్టి పేదలకు పెట్టారా భోజనం? అన్నా క్యాంటీన్ అనేది గొప్ప కార్యక్రమమే. బిచ్చగాళ్ళకి వేయలేదండి మేము. ఆంధ్రప్రదేశ్ పేదవాళ్ళకి అందిస్తున్నాం అన్నా క్యాంటీన్ ద్వారా.